ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. ఓం శాంతి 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 ప్రశాంతి. ఓం ప్రశాంతి శాంతి శాంతి. అలాగే మీరు మీ కుటుంబాన్ని దీవించుకోవచ్చు. మీకు తెలిసిన వారిని ఎవరైనా ఇబ్బందుల్లో ఉన్నారు, కష్టంలో ఉన్నారు, ఇవే రెండు శక్తుల్ని వారికి మంచి జరగాలి అని చెప్పి మీరు ఒక మంచి భావనతో మీరు శక్తిని, ఆశీస్సుల శక్తిని భగవంతుని దివ్యశక్తితో కలిపి వారికి పంపించినప్పుడు ఆ శక్తి వారికి వెళ్తుంది. ఓకే అండి. ఇప్పుడు ఈ ఛానల్ సబ్స్క్రైబర్స్, అలాగే the Yogi Sadhana students, teachers, అలాగే మా వాలంటీర్స్, అలాగే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఛానల్ అన్నింటిలో ఉన్నటువంటి సబ్స్క్రైబర్స్, ఫాలోయర్స్, ఇప్పుడు చూస్తున్నటువంటి వారు, వ్యూవర్స్, మీ ఫ్యామిలీస్ అందరూ భగవంతుని దివ్యశక్తితో, దివ్య ప్రేమతో, దివ్య శాంతితో, దివ్య జ్ఞానంతో, దివ్య చికిత్సా శక్తితో దీవించబడుగాక.
మీ అందరూ మంచి ఆరోగ్యము, ఆనందము, ప్రశాంతత, మంచి సంబంధ బాంధవ్యములు, మీ వృత్తి వ్యాపారాలలో విజయము, రుణ విముక్తి, మీ లైఫ్లో మీరు కోరుకుంటున్న మంచి సక్స సక్సెస్ఫుల్ Life మీరు అందుకుంటూ మీ అందరికీ ఆ భగవంతుని దివ్య రక్షణ సదా ఉండుగాక. తథాస్తు, తథాస్తు, తథాస్తు. భగవంతుని ఆశీస్సులు మీ అందరికీ సదా ఉండుగాక. తథాస్తు. ఓకే అండి, మనము ఆశీస్సుల కోసము ప్రార్థనను చేశాము. మనకు భగవంతుడి నుంచి, మాస్టర్స్ నుంచి మనకు ఆశీస్సులు వచ్చుంటాయి. అలా వారి నుంచి మనం పొందాము కాబట్టి వారికి మనము కృతజ్ఞతలు, ప్రేయర్, thanks giving అనేది చేద్దాం. ఈ విశ్వ మూలశక్తికి, నా గురు పరంపరకు, నా గురుదేవులకు, నా కులదైవమునకు నా ధన్యవాదములు. మీ అరచేతులను చూసుకొని ఇటువంటి సాధనలు, మెడిటేషన్స్ లేదా ప్రార్థన చేసినప్పుడు ముందుగా మీ అరచేతులను చూసుకుంటే మీ శక్తి మీలోనే ఇదవుతూ ఉంటుంది. ఓకే అండి, ఈ లైవ్ సాధనాస్ రోజుకి ఒకటి రెండు సార్లు ప్రతిరోజు చేయాలనేది మా ఆలోచన. మాతో పాటు మీరు కూడా జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇక్కడ కామెంట్స్ చెప్పున్నారు, బట్ ఓకే, ఇది కొత్తగా స్టార్ట్ చేసాం కాబట్టి చాట్ బాక్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి ఇది చేయాలో ఐడియా రావట్లేదు.